మిత్రులారా నమస్తే, నేను మీ చిత్తలూరి. మరో కవితతో మీ ముందుకు వచ్చాను. కవితా శీర్షిక నది. నదికి నాకు మధ్య నిత్య సంభాషణ. చాలాసార్లు నది నాతో ముచ్చట్లాడుతుంది. నదిలో నేను, నాలో నది మునకలేస్తూ ఉంటాం. నది నిశ్శబ్దంగా కళ్ళల్లోంచి పెల్లుబుకి పాదాలను తడిపేస్తుంది. నా నదిలో మరెవరూ మునగటానికి ఇష్టం ఉండదు నాకు. చాలాసార్లు నా నదిలో నేనే ఒంటరిగా ఈదుతూ ఉంటాను. కొన్నిసార్లే నది తగ్గుముఖం పడుతుంది, అనేకసార్లు ఉధృతంగా ప్రవహిస్తుంది. గుండె గోడల్ని ఒరుసుకుంటూ ప్రవహించే నాలోని నదికి నలుగురిని పచ్చగా బతికించటమే తెలుసు. గుండె గోడల్ని ఒరుసుకుంటూ ప్రవహించే నాలోని నదికి నలుగురిని పచ్చగా బతికించటమే తెలుసు. ప్రవహించినంత మేర పచ్చదనాన్ని మొలకెత్తించటమే తెలుసు. నాలో శుభ్రపరచుకుంటున్న అనేక మలినాల్ని తేటగా మెరిపించటమే తెలుసు. నది మీద పూలలాంటి పడవలతో పాటు ముళ్ళకంపల్ని తీరం చేర్చుతుంది నది. నది లేనిదెవరికి? నది కాని వాళ్ళెవరు? నదిని వెంటేసుకునే పుడతాం. నలుగురిని నదిలా మార్చే చివరికి వెళ్ళిపోతాం. ఇదండి మరి ఆ నది ఏమిటో మీ అనుభవంలో కూడా వచ్చుంటుంది ఈ కవిత విన్నాక. మరి నచ్చిందనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ Chittaluri YouTube channel Chittaluri vibes కవిత్వాన్ని ప్రచారం చేయండి. కవిత్వం మనల్ని మనం శుద్ధి చేసుకోవడానికి మనకు వచ్చే దివ్య ఔషధం లాంటిది. మరి షేర్ చేస్తారు కదా. Love you all once again. Me Chittaluri.